30,000 రూపాయలు, 36,000 రూపాయలు వచ్చి, 36,000 రూపాయలు వచ్చి మజూరి ఇవాళ నెలకు 15,000 12,000 కూడా వస్తలేదు.
వస్తలేదు.
మరి 10,000 రూపాయలకి ఒకడే తెచ్చుకోవడానికి పైకి పని పోతున్నాడు.
పోతే పోయింది. మన ఇంట్లో నలుగురు తెచ్చుకుంటే ఏదో 2 రూపాయలు 2 రూపాయలు వస్తుంది.
ఇంట్లో వాళ్ళందరూ కట్టుబడి బాధపడి బదులు ఒకడో వెళ్ళి 10,000 తెచ్చుకున్నా సరిపోతుంది.
ఇక్కడ కుటుంబం కష్టపడితే 5,000 6,000 నెలకి ఏం చేస్తుంది చెప్పు?
అందుకే మరి అలాగే వెళ్ళిపోతున్నారు మరి.
అందుకే కదా
కుటుంబాన్ని కష్టపడితే 10,000 ఆదాయం లేనప్పుడు ఏం జరుగుతుంది చెప్పు?
15 సంవత్సరాల క్రితం తెచ్చుకున్న ఆదాయం ఇవాళ లేదు.
లేదు లేదు.
ఏ వస్తారు కూలి అతనికి ఇవాళ 200 రూపాయలు ఉంటే ఇవాళ 1000 రూపాయలు అయింది కూలి పని చేసుకునే వాడికి.
కూలి పని చేసుకునేవాడు కూడా పెరిగింది కానీ మన కులవాళ్ళకి ఏం పెరగలేదు.
లేబర్కి వెళ్ళిపోతే 700 800 కూలి తక్కువ లేదు. అడిగి అన్ని పోయి సాయంత్రానికి మళ్ళీ 5 అవుతుంది ఇంటికి వచ్చేస్తాడు.
మన కులవాళ్ళకి తిన్నాకి చాలా బాధపడవలసి వస్తుంది.
ఇవాళ 300 రూపాయలు కూడా ఫ్యామిలీ రోజుకు 300 తెచ్చుకోలేకపోతున్నారు ఫ్యామిలీ అంతా కలిపి.
తెచ్చుకోలేకపోతున్నాం.
మరి వేరే పనికి పోతే ఏం చేస్తారు?
వాళ్ళని బాధ పెట్టి మనం బాధపడడం ఎందుకని ఇంక పోతున్నారు. ఎక్కడికో
అంతే మరి,
ఉండదు
దిక్కులు పోయో
పోకపోతే
Chenetha వ్యవస్థ అనేది ఇంకా ఎలాగ ఉండదు.
ఆఖరికి 10,000 వచ్చినా చాలు, ఒక మనిషి కష్టపడితే సరిపోద్దని పోతున్నారు మరి.
అంతే.
ఉందో నువ్వు ఉన్నావు ఏ దాంట్లో పోతున్నావు,
తినడానికే కదండి ఒక నా
తినడానికే పని
ఏ దాంట్లో పోతున్నాడు, ఈడు ఉన్నాడు,
చెయ్యి.
వస్తుంది కానీ ఏ ఏ కార్యక్రమాలు చేయనా పని చేస్తుంది?
చెయ్యి వచ్చినా రాకపోయినా పోతున్నాడు.
పోకపోతే ఏం చేస్తాడండి మరి?
మరి ఏ పని రాదు అయినా సరే వెళ్తున్నాను ఏదో అడగడానికి అయితేను.
మార్గం లేనప్పుడు ఏదో కడడానికి
అంతే మరి.
తప్పదు కదా, ఏదో బతుకుతెరువు గురించి అయినా
వెళ్ళకపోతే వెళ్తే సాయంత్రానికి ఏదో
బతుకు గురించే మరి
బతకాలి కదా.
మార్గం ఉండదు. వెళ్తే ఒక 500 రూపాయలు
పోవాలా.
అది
వస్తున్నాయి. ఇంటికాడ ఉంటే కుటుంబాన్ని కష్టపడితే 300
పోవద్దేటి?
ఇవాళ ఇంటికాడ ఉంటే కనీసం ఖర్చులకు కూడా
లేదు.
ఆడవాళ్ళేమో ఫ్యాక్టరీలో పోతున్నారు.
మరి ఇంట్లో ఉన్న ఖర్చులకు కూడా ఇబ్బందిగానే ఉంది కదా.
నేను 8 సంవత్సరాలు నేతలో 10,000 రూపాయలు సంపాదించిన నెలకి
కూలి పనికి ఆడ మనిషి మన కుటుంబంలో కూలి పనికి వెళ్ళిన మనిషి ఏమన్నా ఉందా ఇన్ని
ఎవడో లేరు.
లేరు కదా. మరి
ఈ రోజు అలా వెళ్ళవలసి వచ్చింది,
సంవత్సరాల్లోంచి?
వెళ్ళవలసి వచ్చింది, గమ్మున దాటవలసి వచ్చింది.
పరిస్థితి బాగోక.
ఎవరికల్లా బాధపడుతున్నారు.
మన కుటుంబంలో వాళ్ళు బయటికి వెళ్ళి
మేము మనం ఎలాగొచ్చిందో అది తెలదు
అసలు ఆడవాళ్ళు మనం లేదు,
కొట్టుకాడికి వెళ్ళి
కదా.
అదే చెప్పింది,
ఏదో కొనుక్కునేవారు కాదు, కొనుక్కోవడానికి కూడా కొట్టుకాడికి వెళ్ళేవారు కాదు.
ఎలాగొచ్చిన తర్వాత
అలాంటిది బయటకు పనిలోకి వెళ్ళవలసి వచ్చింది.
వెళ్ళవలసి వస్తుంది.
ఎంత దారుణం.
బయట పని అంటే తెలీదు.
ఇప్పుడు మన భవిష్యత్తు నాశనం అయిపోయినా సరే పిల్లలకి చదువు చెప్పించడానికి కూడా దారి లేకుండా పోయింది ఈ
ఎదరు పిల్లల కన్నా బాగోవాలని దారి లేకుండా
లేకుండా
రోజున.
పోయింది. మన భవిష్యత్తు ఎలాగో పోయింది. ఇంకా మన కడుపున పుట్టిన
మన భవిష్యత్తు నాశనం అయిపోయింది ఈ
ఇప్పుడు ఎలా
బిడ్డల కన్నా దారి లేకుండా
ప్రభుత్వాల కారణంగా.
సంవత్సరానికి ఒక
కానీ మన పిల్లలకి
జరిగిపోయిందనమాట.
కాలేజీ లెక్కేస్తే 1,50,000 80,000 అవుతుంది.
చదువులు చెప్పించుకోవడానికి కూడా దారి లేకుండా పోయింది ఈ రోజున.
ఇవాళ బయటికి వెళ్ళాలంటే
పోయిందనమాట.
మరి అయిపోతుంది కదా, ఎక్కడి నుంచి వస్తుందండి?
శారీడు ఎక్కడి నుంచి వస్తాయి ఆదాయం? 10,000 రూపాయల ఆదాయం కూడా లేనప్పుడు ఇవాళ 1,00,000 రూపాయలు సంవత్సరానికి ఎక్కడ పెట్టుబడి పెడతాం?
లేనప్పుడు ఎవరికి చదువులు చెప్తారు, ఎవరికి మంచి చెడ్డలు చూస్తారు.
ఏం చేస్తాం? నేను అలాగే కాలేజీ కట్టలేక మొన్న హైదరాబాద్ పంపాను సెలవులను. ఎవరో 2 నెలలు చేసుకొచ్చాడు. ఆ 2 నెలలు ఆ డబ్బులు ఆడు పక్కనెట్టి అయ్యో నువ్వు చదువుకున్న బాబు అని చెప్పాను.
అవును మరి ఆడు కొరుసుకొస్తుందని, ఆడు కొరుసుకొస్తుందని.
మరి
అవును,
మరి ఆడు వయసులో అలాగ వెళ్ళి పని ఏంటి?
ఏం చేస్తాం?
ఇంటికాడ ఉండి చక్కగా ఉండి ఏదో తల్లి తండ్రి పోషించి టైం అది.
అంతే మరి.
ఈ కాలమానం ఇలాగే ఉంటే ఈ ప్రజావృద్ధి వృత్తి మాత్రం ఈ ప్రపంచంలో ఎక్కడ నలుమూలలా కూడా ఉంటుందో ఉండదో కూడా తెలియదు. ఇంకా
తెలీదు. ఉండి కొద్ది ఇలాగుంటే
ఈ జీవితాలు ఇలాగే ఉంటే చేనేతోళ్ళు ఎన్నాళ్ళు కూడా బ్రతుకుతారో కూడా తెలియదు.
బతుకుతారు, చెప్పలేం
దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజాప్రభుత్వానికి ఇది సూచనగా ఆలోచించుకుని దీన్ని ఒక వృత్తిలోకి తీసుకొస్తే ఈ చేనేత వృత్తి బ్రతికుంటుంది. లేదంటే చేనేత వృద్ధులే కాదు, చేనేత కార్మికులే కాదు, వాళ్ళు బ్రతుకు ఉండడం కూడా కష్టమే.
అది.
దీన్ని మాత్రం చాలా
ఎప్పుడో పూర్వం వాళ్ళకి ఇచ్చి ఆకలి చావలేదు, ఇప్పుడు వచ్చాయి.
చాలా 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 బాధలతో చెప్తున్నారు ఇవన్నీ. ఈ బాధని మీరు సద్వినియోగం చేసుకుని మీరు ప్రజల్లోని వచ్చి చూస్తానని అనుకుంటేనే ఎప్పుడన్నా ప్రజల్లోకి రండి, పెద్దవాళ్ళు ఎవరైనా సరే. లేదంటే ప్రజల్లో కూడా రాకండి. ఎందుకు చెప్తున్నామో అర్థం చేసుకోండి. ఈ చేనేత వృత్తి అనేది ఎన్ని సంవత్సరాలు బట్టి ఉన్నదో, ఎంత కాలం బట్టి ఉన్నదో, ఈ కాలం ఇప్పుడు ఇలా తయారయ్యింది అంటే దేన్ని దృష్టిలో పెట్టుకుని తయారైందో ఆలోచించుకోండి. దాన్ని మీరు ఈ చేనేత వృత్తి అంటే ఎలా ఉండేదో, ఎలా ఈ కాలాన్ని బట్టి మీరు ఈ కాలం ఎలా బ్రతుకుతున్నారంటే అసలు ఇది బ్రతుకా బ్రతుకు కాదా అనేది కూడా అర్థం చేసుకోండి. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఈ చేనేత వృత్తులు ఏం చేయాలో చేయండి. లేదంటే చేనేత వృత్తి అనేది ఉండదు, ఆ వృత్తిలో బ్రతికే వాళ్ళు బ్రతుకుంటారు అనేది కూడా సాధ్యం కాదు. దీన్ని మాత్రం చాలా చాలా దృష్టిలో పెట్టుకోండి ప్రజలందరూ కూడా, ప్రజలు పెద్దవాళ్ళు కూడా.
వాళ్ళు కూడా పనిలోకి పోతున్నారు. ఇవి మేము పుట్టి పెరిగి మేము చిన్నప్పటి నుంచి కూడా మా ఆడవాళ్ళు కుటుంబంలో ఇంట్లో ఉండడం తప్పి బయట పనికి తెలదు. ఇవాళ ఫ్యాక్టరీలకి, దూది ఫ్యాక్టరీలోకి, పావుల ఫ్యాక్టరీలోకి, ఈ రొయ్యల ఫ్యాక్టరీలోకి, పిక్కల ఫ్యాక్టరీలోకి ఇలా పోయి మగవాళ్ళేమో వాచ్మెన్ల కింద జాయిన్ అయిపోయే పరిస్థితికి ఈ రోజు వచ్చింది. అందుకని గవర్నమెంటు ఇవాళ కుటుంబాలు, మా చేనేత కుటుంబాలను ఆదరించి ఆదుకోవాలని కోరుకుంటున్నాం.